Sarangapani Jathakam two hours ten minutes run టైమ్తో release అయిన ఈ మూవీ ఇప్పుడు ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ చూసి బాగానే ఉంది కదా, థియేటర్లో ఎందుకు ఆడలేదని నేను అనుకున్నా. ఇక సెకండ్ హాఫ్ ఎప్పుడైతే మధ్యలోకి వచ్చిందో లాజిక్ లేని ఎండింగ్, అసలు ఏం బాగాలేదు. ఒక్క సీన్తో సింపుల్గా క్లైమాక్స్ అయిపోవడం ఈ మూవీని బాగా డిసప్పాయింట్ చేశాయి. డైరెక్ట్గా సోది లేకుండా మూవీ స్టోరీ చెప్పుకుందాం. మన హీరోనైతే జాతకాల పిచ్చోడు. హీరోయిన్తో హీరోకు పెళ్లి సెట్ అవ్వగానే జాతకాలు చూపించుకోవడానికి ఒక దగ్గరికి వెళ్తాడు. అక్కడ అతను ఏం చెప్తాడంటే నువ్వు ఒక మర్డర్ చేస్తావని హీరోకు చెప్తాడు. అతని జీవితాన్ని ఎలా మార్చింది అనేది స్టోరీ. మూవీలో ప్రియదర్శి గారి పర్ఫార్మెన్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ మూవీ ఎంటర్టైన్ పరంగానైతే బాగానే అనిపించింది. కిషోర్ గారి కామెడీ కూడా ఈ మూవీలో బాగానే వర్కౌట్ అయింది. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. చిన్న సినిమా అయినా క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో కొంచెం డ్రాగ్గా అనిపించినా కానీ ఇంటర్వెల్ సీన్ మాత్రం చాలా బాగుంది. మూవీలో లాస్ట్ ముగ్గురు హ్యాంగ్ అయ్యే సీన్ అయితే అసలు లాజిక్ లెస్. ఈ మూవీ అయితే ఫస్ట్ హాఫ్ చాలా సరదాగా వెళ్ళిపోయింది. సెకండ్ హాఫ్ కొంచెం ఇంపాక్ట్ అయితే తక్కువ అయింది. మూవీ అయితే వన్ టైం వాచ్ చేయొచ్చు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.